అఖిల భారతీయ ధర్మ జాగరణలో చేస్తుంటారు సార్ ఆర్ఎస్ఎస్లో. అయితే ఈరోజు ధనుర్మాసం 1 మంత్ ఫెస్టివిటీస్లో ఎందరో ఎమినెంట్ స్కాలర్స్ మన గుడికి వచ్చి వెళ్ళారు ranganadha swamy బ్లెస్సింగ్స్ తీసుకొని. ఈరోజు సార్ ఇలా వచ్చేసి ఆన్ the penultimate day, అంటే రేపో ఎల్లుండి కళ్యాణం ఉంది మనకి. అయితే ఈరోజు స్వామివారి ఆశీస్సులు బ్లెస్సింగ్స్ తీసుకోవడానికి మన శ్యామ్జీ సార్ రావడం ఎంతో అదృష్టం. అండ్ సార్ ఇది సెకండ్ విజిట్ సార్కి మన గుడికి రావడము, ముందు 5 years back వచ్చారు. అయితే ఈరోజు కోయిన్సిడెంటలీ నేషనల్ యూత్ డే కూడా ఈరోజే, స్వామి వివేకానంద గారి బర్త్డే ఈరోజు. అయితే యాజ్ ఎ యూత్ మైసెల్ఫ్ మనం ఇలాంటి ఒక లుమినరీస్, ఒక పెద్ద ఒక వీళ్ళు నేషనల్ లీడర్స్ని ఈ యొక్క ఇలాంటి రోజులలో మనం పిలుచుకొని వాళ్ళు మాట్లాడుతుంటే దాంట్లో మనం ఒక మంచి ఇన్స్పిరేషన్ని పొంది, మనం మన ఏజ్లో ఉన్నప్పటి నుంచి సార్ వాళ్ళు ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో they faced a lot of things. ఇప్పుడు కరెక్ట్గా మాట్లాడితే మన యూత్లో సగం మందికి ఏమవుతుంది బయట కూడా తెలియదు. అలాంటి ఆ వయసులో నుంచే సార్ వాళ్ళు ఈ స్టేజ్లో ఇంత ఒక ఆర్ఎస్ఎస్ 100 year celebration చేసుకుంటూ ఇంకా ఒక పినకల్ ఆఫ్ it's దాంట్లో పవర్లో ఉంది అంటే ఇలాంటి ఎన్నో మంది లీడర్స్ వల్లనే. అలాంటి సార్ వాళ్ళు వచ్చినప్పుడు అది మనకి మన ఆలయంలో వచ్చినందుకు మన ఈ వర్కింగ్ డే కాబట్టి సరే ఇంకెక్కువ మంది ఈవినింగ్ టైంలో రాలేకపోయారు. బట్ మన వ్యూవర్స్ అందరు, యూట్యూబ్ వ్యూవర్స్ అందరూ ఇది చూసుకుంటే సార్ అడ్రస్ చేసే కొన్ని అవన్నీ మనము పాటిద్దామని. అయితే before giving it to the sir and ఒక 2 స్టేట్మెంట్స్ ఇద్దామని. ఈ మధ్య యూత్ వాళ్ళు ఎవరైనా కొంచెం బాగా చదువుకొని ఉంటే ఇట్లా టెంపుల్స్కి వెళ్ళడము ఇవన్నీ చేయడం ఏదో కొంచెం బ్యాక్వర్డ్, ఏదో కల్చరల్ రూటెడ్నెస్, ఇంత మోడర్న్ సొసైటీలో ఇంకా గుడికి వెళ్ళి ఇవన్నీ చేయడం ఏంటి అనే ఒక యాటిట్యూడ్ కొందరిలో, అంటే చాలామందిలో లేదు, కొందరిలో కనిపిస్తూ ఉంది. అయితే వాళ్ళకి I as a doctor of modern medicine నేను చెప్తామనుకుంటున్నా ఏంటంటే, మన హిందూ సనాతన ధర్మ is a way of life, is a conduct of life. అది మనని ఎప్పుడూ ఒకటే చెప్తుంది ఏంటంటే, you should be content with what you have, yet ambitious in what you aim for. మనకి ఎప్పుడు అదే చెప్తుంది, మనం ఏదో బ్యాక్వర్డ్లో పెట్టడం అని కాదు, ఏదో అప్పుడు మన తాతలు చేసింది మనం ఇప్పుడు ఎందుకు చెప్పుకోవడం అని కాకుండా మన కల్చరల్ రూటెడ్నెస్ని మనం ఎప్పటికీ మనం పెట్టుకొని, టెంపుల్స్ అంటే ఏదో రాళ్ళు, సిమెంట్, దేవుళ్ళు కాదు, అది ఒక స్పిరిచువల్ ఒక ఇంజిన్స్ లాగా మన లోపల ఉన్న ఒక డివినిటీ. ఏదో చిన్న ప్రాబ్లం రాగానే మెంటల్ ప్యానిక్ అటాక్స్ అవుతుంటాయి ఈ మధ్య అందరికీ, ఇలా వచ్చేసి సూసైడ్స్ ఇవన్నీ చేసుకుంటున్నారు. అలా అన్నీ కాదు, ఒక ఎంటిటీ, ఒక డివైన్ ఎంటిటీని మనం చూసుకుంటూ మనం దానికి ఒక 100% we have to associate with అది. మన గోల్స్ మనం వర్క్ హార్డ్ చేస్తూనే ఒక స్పిరిచువల్ ఫోర్స్ అనేది దాన్ని ఫ్యూయల్ చేస్తే మనకి ఇలాంటి ఏ డిప్రెషన్స్ ఏవి ఉండకుండా మనం ఒక లైఫ్ని ఒక వండర్ఫుల్ థింగ్గా మనం చేసుకుంటాము. అయితే గుడికి వెళ్తుంటే చారస్తం రాదండి, చైతన్యమే వస్తుంది. ఇది ఒకటి చెప్దామని. అండ్ యా, మన సేవా ట్రస్ట్, రామానుజ సేవా ట్రస్ట్ నుంచి కూడా మనం చాలా ఈ ధర్మ జాగరణ ఇవన్నీ చాలా చేస్తూనే ఉంటాం ఇనిషియేటివ్స్. ఇలా టెంపుల్ కట్టేసి ఇలా ధనుర్మాసంలో చాలా మధ్యలో ఈ కార్యక్రమాలు చేసుకుంటూనే ఇంకా యాజ్ ఎ డాక్టర్స్ నేను మా నాన్నగారు డాక్టర్ ధనుంజయ్ గారు ఇక్కడ ఒక టెంపుల్ మన హెల్త్ ఎయిడ్స్, ప్రాస్థెటిక్ లింబ్ ఎవరికైతే కావాలో వాళ్ళందరికీ ఫ్రీగా మెడికల్ క్యాంప్స్ కండక్ట్ చేసుకుంటూ జనహిత్ సేవా ట్రస్ట్ వాళ్ళతో కొలాబరేషన్ అవ్వకుంటూ ఇంకా సెట్విన్ వాళ్ళతో కొలాబరేట్ అవ్వకుంటూ కూడా మనము చాలామంది విమెన్కి ఎంప్లాయ్మెంట్ని కూడా జనరేట్ చేస్తున్నాము. సో ఇలాంటివన్నీ చేసుకుంటూ మనం కూడా మనం అంటూ ఒక కంట్రిబ్యూషన్ సొసైటీకి ఇచ్చుకుంటూ సార్ వాళ్ళ లాంటి వాళ్ళ పాత్వేలో మనం కూడా నడుచుకుంటూ వాళ్ళ గైడెన్స్లో ఇంకా ఎన్నో ఇలాంటివి మనం అకంప్లిష్ చేయాలని కోరుకుంటూ now I pass on the mic to sir and I request him to address the gathering.
Ranganadha Swamy వారికి సాష్టాంగ ప్రణామాలు అర్పిస్తూ, నేను రాష్ట్రీయ స్వయంసేవక సంఘానికి సంబంధించినటువంటి సంఘ ప్రచారకుని. అంటే పూర్తి సమయం సంఘం కోసమే ఇచ్చి పనిచేసేటువంటి కార్యకర్తని. సంఘం 100 సంవత్సరాల క్రితం ప్రారంభమైంది. ఈరోజు స్వామి వివేకానంద యొక్క జన్మదినం, యువజనోత్సవం మొత్తం దేశమంతా కూడా జరుపుకుంటున్నారు. స్వామి వివేకానంద ఈ దేశానికి సూర్యచంద్రులు ఉన్నంత వరకు ప్రేరణిస్తూనే ఉంటారు. అట్లాంటి ఒక అద్భుతమైనటువంటి వ్యక్తిత్వం స్వామి వివేకానంద. ఎందుకంటే స్వామి వివేకానంద దేశం బానిసత్వంలో ఉన్నప్పుడు, ఈ దేశం పూర్తిగా నిద్రాణమైపోయి ఉన్నప్పుడు, తమదంటూ ఏమిటో మర్చిపోయినప్పుడు, కేవలం మేము బానిసలమే, మాకు ఇంకేమీ చేత కాదు, మాకు నేర్పిందంతా కూడా ఆంగ్లేయులే, కాబట్టి ఆంగ్లేయులు మాత్రమే మాకు యజమానులు, మేము ఎందుకు పనికిరాని వాళ్ళము అని చెప్పేసి ఆ విధంగా నిద్రాణమై ఆత్మ విస్మరణ చెందినటువంటి సమయంలో స్వామి వివేకానంద విదేశాలకు వెళ్ళి, ఎందుకంటే ఇక్కడ ఉండేటువంటి హిందువుల్ని జాగృతపరచాలంటే, హిందువుల్లో చైతన్యం రావాలంటే ఇక్కడ కూడా మొత్తం దేశమంతా కూడా పర్యటన చేశారు. కానీ విదేశాలకు వెళ్ళి విదేశాల్లో కూడా హిందుత్వం యొక్క గొప్పతనం, హిందూ సంస్కృతి యొక్క శ్రేష్టత్వం, హిందూ ధర్మం యొక్క విశిష్టత, వీటన్నిటి గురించి ప్రచారం చేశారు. అందువల్ల ప్రపంచం మొత్తంలో హిందుత్వం అంటే ఏమిటి, అప్పటి వరకు హిందుత్వం అంటే ఏదో ఇందాక మన డాక్టర్ గారు చెప్పినట్టుగా అదేదో మూఢనమ్మకాలు, అంధవిశ్వాసాలు అని చెప్పేసి ప్రచారం చేశారు ఆంగ్లేయులే.
ప్రపంచానికి జ్ఞానం ఇచ్చింది మనమే. ప్రపంచంలో మనిషి ఎట్లా జీవించాలో నేర్పింది మనమే. మానవ జన్మ ఎత్తిన తర్వాత ఈ మానవ జన్మను ఎట్లా సార్థకం చేసుకోవాలో నేర్పింది మనమే. కానీ ఇవన్నీ మర్చిపోయి ఆంగ్లేయులు చేసినటువంటి ప్రచారానికి లోబడి, ఆంగ్లేయులు ఈ దేశంలో కేవలం మూఢనమ్మకాలు, అంధవిశ్వాసాలు ఇవి మాత్రమే ఈ దేశంలో ఉంటాయి, అందుకనే పాముల్ని పూజిస్తారు, జంతువుల్ని పూజిస్తారు, మట్టిని పూజిస్తారు, ఇట్లాంటివి అనేక రకరకాల ప్రచారం చేశారు. పాముల్ని పట్టే వాళ్ళు ఉంటారు ఇక్కడ, ఇట్లాంటివి అనేక విధాలుగా అంటే అనాగరికులు ఉంటారు అని చెప్పే విషయాన్ని ప్రచారం చేశారు. దాన్ని విదేశాల్లో కాదు కాదు, హిందుత్వం అంటే ఇది కాదు, హిందుత్వం అంటే అనాగరికత కాదు, హిందుత్వం అంటే అంధవిశ్వాసం కాదు, హిందుత్వం అంటే ఎప్పటికప్పుడు కొత్త సైన్స్ ఇది, కొత్త విజ్ఞానం ఇది. 2000 సంవత్సరాల క్రితం రాసినటువంటి పుస్తకాల్లో ఉన్నదాన్నే ఇవాళకి కూడా పాటించాలనేటువంటి తత్వం హిందుత్వానికి కాదు. 1400 సంవత్సరాల క్రితం ఎప్పుడో పుస్తకంలో రాసినటువంటి దాన్ని ఇప్పుడు కూడా పాటించాలి, పాటించకపోతే చంపేస్తాము అనేటువంటి తత్వం హిందుత్వంది కాదు. హిందుత్వం అంటే నిత్య నూతనం, ఎప్పటికప్పుడు మారుతూనే ఉంటుంది, పరిస్థితులను బట్టి కాలానుగుణంగా మారేటువంటిది హిందుత్వం. కనుక మన హిందుత్వంలో అనేక మార్పులు వచ్చాయి, మన సంస్కృతిలో అనేక మార్పులు వచ్చాయి. కానీ మన సంస్కృతి ఇది శాశ్వతం, అందుకని దీన్ని సనాతన ధర్మం అన్నారు. సనాతన ధర్మం అంటే ఆది అంతము లేనటువంటిది సనాతన ధర్మం. దీనికి ఆది లేదు. అంటే ఎప్పుడు ప్రారంభమైంది హిందుత్వం ఎవరు చెప్పలేరు. ఈ సృష్టి ప్రారంభమైనప్పుడు, ఈ భూమి పుట్టినప్పుడు అప్పటి నుంచే హిందుత్వం ఉంది, అప్పటి నుంచే హిందూ సంస్కృతి ఉంది. దీనికి అంతం లేదు. ఎందుకంటే ప్రపంచంలో అనేక నాగరికతలు వచ్చిపోయాయి, అనేక సంస్కృతులు వచ్చిపోయాయి. గ్రీకు, దాని తర్వాత మెసొపొటేమియా, ఈజిప్టు, ఇట్లాంటి అనేక సంస్కృతులు వచ్చిపోయాయి. ఇవన్నీ కూడా పుట్టాయి, ఒక వెలుగు వెలిగాయి, వెళ్ళిపోయాయి. కానీ హిందుత్వం లక్షల సంవత్సరాల నుంచి ఈ దేశంలో ఉంటున్నది, ఇక్కడ జీవిస్తూ ఉన్నది, ఉత్థాన పతనాలకు లోనై ఉన్నది. అప్పుడప్పుడు ఉత్థానం, అప్పుడప్పుడు పతనం జరిగింది. మనల్ని మనం మర్చిపోయినప్పుడల్లా కూడా పతనం జరిగింది. మళ్ళీ మనల్ని మనం గుర్తించుకుని మన దేశాన్ని, మన ధర్మాన్ని కాపాడడానికి హిందూ సమాజం లేచినప్పుడు మళ్ళీ ఉత్థానం వైపు వెళ్ళింది. ఉత్థాన పతనాలు ఉన్నాయి, కానీ నాశనం కాలేదు. దీనికి నాశనం లేదు, దీనికి అంతం లేదు. కాబట్టి అట్లాంటిది సనాతన ధర్మం. ఈ సనాతన ధర్మాన్ని స్వామి వివేకానంద ఈ శ్రేష్టత్వాన్ని, ఈ విశిష్టత్వాన్ని ప్రపంచ దేశాల్లో చాటి చెప్పారు.
అందుకని ప్రపంచంలో అనేక దేశాల వాళ్ళు స్వామి వివేకానందకు శిష్యులైపోయారు. అయితే స్వామి వివేకానంద హిందూ ధర్మాన్ని, హిందూ ధర్మం, హిందూ సంస్కృతి యొక్క విశిష్టత్వాన్ని చెప్పారు. ఇది మళ్ళీ పునర్వైభవ స్థానానికి వెళ్తుంది అని కూడా చెప్పారు. స్వామి వివేకానంద ఆ రోజున అక్కడ కన్యాకుమారిలో సముద్రం ఒడ్డున నిలబడి అక్కడ చూసినప్పుడు కొండ కనిపించింది. ఆ కొండ మీదకి వెళ్ళాలని చెప్పేసి మనసులో సంకల్పం కలిగింది. అక్కడ పడవ వాళ్ళని అడిగారు. అడిగితే డబ్బులు కావాలన్నారు. స్వామి వివేకానంద అని సన్యాసి, డబ్బులు లేవు. అందుకని ఈదుకుంటూ వెళ్ళాడు అంత దూరం. మీరు వెళ్ళి చూస్తే ఎంత దూరం మీకు అర్థమవుతుంది. అంత దూరం సముద్రంలో ఈదుకుంటూ వెళ్ళారు. వెళ్ళి అక్కడ డిసెంబర్లో 25, 24, 25, 26 తేదీల్లో చల్లటి చలిలో అక్కడ కూర్చొని ఆయన భారతదేశం వైపు అభిముఖంగా కూర్చొని భారతమాతని ఆయన తపస్సు చేశారు. భారతమాతని మనసులో నిలుపుకొని తపస్సు చేశారు. అప్పుడు ఆయనకు భారతమాత దర్శనమైంది. అందుకని స్వామి వివేకానంద ఏమన్నారంటే, రాబోయేటువంటి కొంతకాలం, కొన్ని సంవత్సరాల పాటు అన్ని దేవుళ్ళను మర్చిపోండి, ఒక్క భారతమాతనే మీరు దైవంగా భావించండి. భారతమాతే అన్నీ. ఎందుకంటే భగవంతుడు జన్మించేది భారతదేశంలోనే, ఈ భూమిలోనే, ఇక్కడ తప్ప ఇంకెక్కడ జన్మించలేదు భగవంతుడు. అందుకని స్వామి వివేకానంద భారతమాత ఉత్థానం గురించి, భారతమాత యొక్క వైభవం గురించి తపన చెందారు. ఎందుకంటే భారతదేశం బాగుపడితే ప్రపంచం బాగుపడుతుంది. భారతదేశం శక్తివంతమైతే ప్రపంచం శక్తివంతం, ప్రపంచం సుఖశాంతులతో ఉంటుంది, శక్తివంతం కాకపోయినా పర్వాలేదు. కాబట్టి భారతదేశం వైపు అభిముఖంగా కూర్చొని ఆయన భారతమాతని ప్రార్థించాడు, తపస్సు చేశాడు 3 రోజుల పాటు. చేస్తే ఆయనకు అక్కడ భారతమాత దర్శనం ఇచ్చింది. అక్కడ భారతమాత అంటే ఎట్లాంటి భారతమాత? దీనావస్థలో ఉన్నటువంటి భారతమాత కాదు, బక్కజిక్కినటువంటి భారతమాత కాదు, లేదా సంఖ్యలతో బందీ అయినటువంటి బానిసత్వంలో ఉన్నటువంటి భారతమాత కాదు, లేదా అప్పుల కోసం ప్రపంచమంతా ప్రపంచ దేశాల ముందు తిరిగేటువంటి భారతమాత కాదు. ఎట్లాంటి భారతమాత దర్శనమైంది అంటే దేదీప్యమానంగా వెలిగిపోతున్నటువంటి భారతమాత, బంగారు సింహాసనం మీద కూర్చున్నటువంటి భారతమాత, వజ్రాల కిరీటము ధరించినటువంటి భారతమాత, ప్రపంచంలో అత్యంత ఎత్తైన శిఖరం మీద కూర్చొని ప్రపంచానికి మార్గదర్శనం చేస్తున్నటువంటి భారతమాత. అంటే ప్రపంచం మొత్తానికి మళ్ళీ విశ్వగురువు అయినటువంటి భారతమాత ఆయనకు దర్శనమిచ్చింది. దర్శనమిచ్చిందంటే కేవలం దర్శనం కాదు, అది రాబోయేటువంటి రోజుల్లో ఇట్లాంటి భారతమాత తయారీ కాబోతుంది అని చెప్పేసి తాను ముందే ఆ దృశ్యాన్ని దర్శించాడు ఆయన. కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో ఇట్లాంటి భారతమాత కాబోతుంది. ఇప్పుడు బానిసత్వంలో ఉంది, ఇప్పుడు బందీ అయి ఉంది సంఖ్యలతో, ఇప్పుడు అంధవిశ్వాసాలు ఇవన్నీ ఇట్లాంటివన్నీ కూడా ప్రచారంలో ఉన్నటువంటి ఈ భారతమాత మళ్ళీ ఉత్థానం వైపు వెళ్తుంది అనే దాన్ని చూశాడు ఆయన.
అందుకని నెమ్మది నెమ్మదిగా భారత్ మాత ఇవాళ భారతదేశం మెల్లగా ఉత్థానం వైపు వెళుతూ ఉన్నది. దానికి ఆయన ఈ విషయాన్ని చెప్పాడు. కానీ ఇది ఎలా తయారవుతుంది? ఇట్లాంటి భారతమాత, ఇట్లాంటి వైభవోపేతమైనటువంటి భారతమాత తయారు కావడానికి మార్గం ఏమిటి? అది కూడా చెప్పారు ఆయన. భారతదేశంలో మధ్య భాగంలో ఒక సంస్థ పుడుతుంది, కొంతమంది యువకులు అక్కడి నుంచి తయారవుతారు, దేశమంతా కూడా విస్తరిస్తారు, ప్రపంచమంతా కూడా విస్తరిస్తారు. ఆ యొక్క యువకుల కారణంగా, వాళ్ళ యొక్క ఆధారంగా ఈ దేశం ఉత్థానం వైపు వెళ్తుంది. అదే రాష్ట్రీయ స్వయం సేవక సంఘం. కాబట్టి 100 సంవత్సరాల క్రితం నాగపూర్లో భారతదేశం యొక్క మధ్య భాగంలో ఈ రాష్ట్రీయ స్వయం సేవక సంఘం పుట్టింది. 100 సంవత్సరాల నుంచి తపస్సు చేస్తూ వస్తుంది. ఈ విధంగా యువకుల్లో దేశభక్తిని నింపడం, క్రమశిక్షణ నింపడం, అనుశాసనాన్ని నింపడం, ఐకమత్యాన్ని హిందూ సమాజంలో నిర్మాణం చేయడం, ఈ దేశమంతా కూడా ఒకటే అనేటువంటి భావన నిర్మాణం చేయడం, హిమాలయాల నుంచి హిందూ సాగరం దాకా దేశమంతా కూడా నాది అనేటువంటి భావన నిర్మాణం చేయడం, ఇట్లాంటివన్నీ కూడా చేస్తూ ఇవాళ ప్రపంచంలో ఒక అత్యంత శక్తివంతమైనటువంటి సంస్థగా, ప్రపంచంలో అత్యంత ఎక్కువ మంది సభ్యులున్నటువంటి సంస్థగా, హిందూ సమాజం ఈ సంస్థ మాది అనుకునేటువంటి సంస్థగా ఎదిగిపోయింది. సంఘము హిందూ సమాజం వేరు కాదు, సంఘము హిందూ సమాజం ఒకటే. రాష్ట్రీయ స్వయంసేవక సంఘము హిందూ సమాజం. కనుక ఇవాళ హిందూ సమాజము ఈ సంఘం మాది అంటే హిందూ సమాజం కోసం పనిచేస్తున్న సంస్థ మాది ఇది అని చెప్పేసి సంఘము సమాజం ఒకటే అయ్యేటువంటి స్థితి ఇవాళ ఏర్పడింది. కాబట్టి రాష్ట్రీయ స్వయంసేవక సంఘం ఆ విధంగా హిందూ సమాజంలో హిందూ ధర్మం పట్ల, హిందూ సంస్కృతి పట్ల ఒక గౌరవమైనటువంటి భావాన్ని, గర్వపడేటువంటి భావాన్ని నిర్మాణం చేస్తూ ఇవాళ దేశం మొత్తంలో, ప్రపంచం మొత్తంలో, సుమారుగా ప్రపంచంలో 50 దేశాల్లో ఈ పని జరుగుతుంది. అక్కడ ఎక్కడెక్కడైతే హిందువులు ఉన్నారో అక్కడల్లా కూడా. దాంతోపాటు ఇవాళ హిందూ సమాజంలో ఉన్నటువంటి అనేక రకరకాల సమస్యలు, ఆ సమస్యలను కూడా ఎదుర్కోవడానికి సంఘం ముందుకొచ్చింది. ఇవాళ మన ముందున్నటువంటి పెద్ద సమస్య మతం మార్పిడి. మతం మారి హిందూ సమాజానికి వ్యతిరేకంగా తయారవుతున్నారు. ఎందుకంటే స్వామి వివేకానంద, ఎందుకంటే ఇవాళ స్వామి వివేకానంద పుట్టినరోజు కాబట్టి ఆయన స్మరించుకోవడం మన అదృష్టం. స్వామి వివేకానంద చెప్పిన విషయం ఏమిటంటే, ఒక హిందూ కనుక మతం మారితే హిందువుల్లోని ఒక సంఖ్య తగ్గడం మాత్రమే కాదు, ఈ ధర్మానికి, ఈ దేశానికి ఒక శత్రువు పెరుగుతాడు అని చెప్పి చెప్పారు. సరిగ్గా అదే జరుగుతుంది. ఇవాళ ఎవరైతే మతం మారిపోయారో మహమ్మదీయులుగా, క్రైస్తవులుగా, వాళ్ళందరూ కూడా ఈ దేశానికి, ధర్మానికి వ్యతిరేకులు, శత్రువులు. అందుకనే ఈ భారత మాతను ఒప్పుకోరు, భారతదేశాన్ని ఒప్పుకోరు వాళ్ళు. నిన్నటిదాకా ఈ భూమిని తల్లి అన్నవాడు, భారతమాత అన్నవాడు, ఇవాళ ఈ భూమితో నాకు సంబంధం లేదంటున్నాడు మతం మారగానే. నిన్నటిదాకా ఇట్లాంటి దేవాలయాలు, అనేక దేవాలయాలకు వెళ్ళి పూజలు చేసిన వాడు ఇవాళ మతం మారగానే ఈ దేవాలయాలను ధ్వంసం చేయాలని చెప్పి చూస్తున్నాడు, ఇక్కడ విగ్రహాలని ముక్కలు చేయాలని చెప్పి చూస్తున్నాడు.
నిన్నటిదాకా ఏ గ్రంథాలైతే పవిత్రంగా భావించాడో, వేదాలు, ఉపనిషత్తులు, రామాయణం, భారతం, భాగవతం, భగవద్గీత, ఇవన్నీ నావి అని చెప్పి అనుకున్నాడు, పవిత్రం అనుకున్నాడు. ఇవాళ మతం మారగానే వాటిని తగలబెట్టేయండి అంటున్నాడు. నిన్నటిదాకా ఏ సంస్కృతి సంప్రదాయాలను పాటించాడో, ఇంట్లో ఏ ఏ పద్ధతులు పాటించాడో, ఇందాక చెప్పాడు ఆయన జీవన విధానం. హిందుత్వం అంటే మతం కాదు, జీవన విధానం. ఆ జీవన విధానం నుంచి పూర్తిగా దూరం అయిపోతున్నాడు. అందుకనే ఇవాళ నిన్నటిదాకా ఈ భూమి పట్ల విధేయత ఉన్నవాడు, ఈ దేశం పట్ల విధేయత ఉన్నవాడు, ఇవాళ మతం మారగానే విదేశాల మీద వాళ్ళ విధేయత మారిపోతుంది. ఎక్కడో అరబు దేశాల మీదో, పాకిస్తాన్ మీదో, లేకపోతే జెరూసలం మీదో, రోమో, ఇటలీనో ఇట్లాంటి దేశాల మీద వాళ్ళ యొక్క విధేయత మారిపోతుంది. అందుకని భారతదేశం మీద వాళ్ళకు ప్రేమ లేదు. అందుకే స్వామి వివేకానంద ఆ విషయం చెప్పారు, మతం మారినవాడు ఈ దేశానికి శత్రువు అవుతాడు, శత్రువులు అవుతున్నారు, శత్రువులు తయారవుతున్నారు. అందుకని మతం మార్పిడి ఒక పెద్ద సమస్య మనకి. దేశాన్ని నాశనం చేసేటువంటి ఒక పెద్ద కొన్ని శక్తులు పనిచేస్తున్నాయి ఈ దేశంలో. దాంట్లో భాగంగానే ఈ మతం మార్పిడులు కూడా జరుగుతున్నాయి. అంటే హిందువుల సంఖ్యను తగ్గించాలి, మహమ్మదీలు క్రైస్తవుల సంఖ్య పెరగాలి, ఈ దేశం హిందూ దేశం కాకుండా పోవాలి. ఇది వాళ్ళ యొక్క కుట్ర. అందుకని ఈ కుట్రను భగ్నం చేస్తూ మళ్ళీ హిందూ సమాజాన్ని, హిందూ సంస్కృతిని రక్షించుకోవాలి. దానికోసం రాష్ట్రీయ స్వయంసేవక సంఘము తపన చెందుతూ చెందుతూ ఒక విభాగాన్ని ప్రారంభించింది. దాని పేరు ధర్మ జాగరణ అనే విభాగం. మతం మార్చుకునే వాళ్ళని ఆపాలి, మతం మారిన వాళ్ళని మళ్ళీ వెనక్కి తీసుకొని రావాలి. ఈ పని ధర్మజాగరణ అనే పని చేస్తుంది. వాళ్ళ దేశం మొత్తంలో, దేశమంతటా కూడా, ముఖ్యంగా ప్రపంచం భారతదేశంలో ఎంతైతే మతం మార్పిడి ఉందో దాంట్లో 50% మన దక్షిణ భారతదేశంలో ఉంది, 27% ఈశాన్య రాష్ట్రాల్లో ఉంది. ఇది పోతే ఇంకా 23% మొత్తం దేశంలో మతం మార్పిడి ఉంది. అంటే అంత ఎక్కువ మన దక్షిణ భారతదేశంలో ఉంది. కాబట్టి మన దగ్గర మత మార్పిడి ముఠాలు మన గ్రామాల్లో, మన బస్తీల్లోకి, మన కాలనీలోకి వస్తున్నాయి, మతం మారుస్తున్నారు. మనం చూస్తూ కూర్చుంటున్నాం, ఉదాసీనంగా ఉన్నాం. పర్వాలేదులే వాళ్ళ మతం వాళ్ళు కాదు, వాళ్ళ మతం వాళ్ళు అనుకుంటే దేశం సర్వనాశనం అయిపోతుంది. అందుకని మతం మార్పిడి ఆపాలి మనందరం కూడా కలిసి. మతం మారిన వాళ్ళని మళ్ళీ వెళ్ళి మనమే వాళ్ళతో మాట్లాడి నచ్చజెప్పి వాళ్ళని వెనక్కి తీసుకురావాలి. ఇది ప్రతి హిందూ బాధ్యత, ప్రతి ఒక్కరి బాధ్యత. కేవలం ఎవరో కొద్దిమంది చేస్తారు అంటే కాదు, ప్రతి ఒక్కరం కూడా దానికి పూనుకొని పనిచేయాలి. ఈ విధంగా విజ్ఞప్తి చేస్తూ నేను ముగిస్తాను.
Thank you so much for that enlightening message. అయితే ఘర్వాపసి అనేది కూడా మనము అందరము ఒక అదేదో ఒక ఈవెంట్ లాగా కాకుండా మనమందరం దానికోసం We have to strive for it. అదేదో ఒక ఈవెంట్ ఒకసారి వచ్చేసింది అనగానే దాన్ని కాకుండా, అది మనం అందరము మన వాళ్ళని మళ్ళీ తిరిగి మన దానికి తీసుకొస్తున్నామంటే అది మనకు చాలా మంచి విషయంగా చూసి అందరం కూడా ఏదో 2-3 రోజులు ఒక ఈవెంట్లా మాట్లాడుకోవడం కాకుండా దాన్ని కూడా మనం ఒక పెద్ద ఒక మూమెంట్ లాగా తయారు చేయాలని కోరుకుంటూ thank you sir.
ఈరోజు ఈ అవకాశం కల్పించిన ధనంజయ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు.